మన నాయకులను కాపాడుతూనే ఈ పార్టీని పటిష్టం చేయటానికి ఆ రోజు కేసీఆర్ గారు అమలు చేసిన సంక్షేమాన్ని ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు ప్రజలకు చేరవేసే క్రమంలో వారధులుగా మనమందరం కూడా కష్టపడదాం. అలాగే మనం నిన్న మొన్న చూస్తూ ఉన్నాం, మరి కేసీఆర్ గారు బయటికి రానప్పుడు కూడా కేటీఆర్ గారు, హరీష్ రావు గారు కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా వాళ్ళు ఇచ్చిన హామీల నుంచి వెనక్కి పోతుంది, అధికారంలోకి వచ్చేటప్పుడు అందరికీ అన్ని అని చెప్పి ఇవాళ కొందరికే కొన్ని అని చేస్తున్న క్రమాన్ని ఎక్కడికక్కడ ఎండగడుతున్న మరి తీరు చూసి ఓర్వలేక అక్రమంగా కేసులు పెట్టి ఏ విధంగా మరి ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారో మనం గమనిస్తున్నాం. కాబట్టి revanth reddy గారు కాంగ్రెస్ పార్టీ ఒకటి గమనించాలి, కేటీఆర్ గారి మీద ఇంకెవరి మీద కేసులు పెట్టినా మరి తప్పకుండా.